గూడూరు పట్టణంలోని హాస్పిటల్ రోడ్డులో జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా గూడూరు పట్టణంలోని హాస్పిటల్ రోడ్డులో జనసేన నాయకులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నాయకులు ఇంద్రవర్ధన్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అభిమానులకు పండుగ రోజు అని, ఆయన పుట్టినరోజు వేడుకల్లో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించామని, మంగళవారం చిల్లకూరు మండలం చింతవరం గ్రామంలో రక్తదాన శిబిరం జరుగుతున్నదని, పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ముందుగా మా పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభ అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే.
పుట్టినరోజు, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే మాకు ఒక పండగ వాతావరణం నెలకొంటుంది గూడూరులో. ప్రతి సంవత్సరం మేము ఆయన పుట్టినరోజుని సేవాభావంతో అన్నదాన కార్యక్రమం, రక్తదాన శిబిరాలు మాదిరిగా నిర్వహిస్తుంటాం. రేపు ఇదే విధంగా కోట మండలం, చింతవరం మండలంలో, చిల్లకూరు మండలం చింతవరంలో రక్తదాన శిబిరం ఉంది. అదే కేక్ కటింగ్ కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా అలాగే తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ అన్ని రాష్ట్రాల్లో పుట్టినరోజు జరుపుకుంటూ ఆయనకి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. ఆయన చేసే మంచి పనుల వల్ల అతని కుటుంబం అంతా సవ్యంగా ఉంటుంది. కాబట్టి అతను డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇది రెండో పుట్టినరోజు కూడా జరుపుతున్నాం మేము. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఆయన వల్ల రాష్ట్రానికి వన్నె తెచ్చారు. అలాగే ఆయన చేసే ప్రతి పని, పంచాయతీరాజ్ శాఖ అయితేనేమి, అటవీ శాఖ అయితేనేమి, రాష్ట్ర దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఆయన చేసే కార్యక్రమాలు ప్రతి రాష్ట్రం అతన్ని ఒక గుర్తింపు, అతన్ని ఒక బ్రాండ్ అంబాసిడర్ మాదిరిగా తీసుకుంటున్నారు. కాబట్టి మన తెలుగుదేశం గవర్నమెంట్ కూడా అందరూ తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసిమెలిసి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన.